HUNDAI Sonata automatic model 2009 diesel version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న, ఓకేనా? బట్ పోతే power steering, all power window, central locking, AC chill అంటున్నారు. Total company paint, non accident, top end model, mag wheels ఉన్నాయి, ఓకేనా? ఫ్యాన్సీ నెంబర్ 4646 అని చెప్తున్నారు. ఈ కార్ని హైదరాబాద్ నుంచి పెట్టారు. ఆటోమేటిక్ కన్నా డీజిల్ వర్షన్, మంచి మైలేజ్ ఇస్తుందని చెప్తున్నారు. లెదర్ సీటింగ్ ఉంది. పోతే టాప్ ఎండ్ మోడల్ అంటున్నారు. HUNDAI Sonata automatic 2009, 2024 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. లోపల టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, ఓకేనా? పోతే మొత్తం ఇంజన్ మాత్రం క్లీన్ అండ్ నీట్ కండిషన్ ఉందన్న. రీడింగ్ వచ్చేసి 82,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది అంటున్నారు. HUNDAI Sonata automatic diesel version, ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ 2,65,000 చెప్తున్నారు. దీంట్లో బార్గెనింగ్ ఉంది, తగ్గిస్తారు, ఫైనల్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఫ్యాన్సీ నెంబర్ 4646 ఉంది. HUNDAI Sonata automatic diesel version, ఓకేనా? ఓనర్ వచ్చేసి సెకండ్ ఓనర్ కార్ అంటున్నారన్న. HUNDAI Sonata diesel version automatic 4646 fancy number ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ 211 అని పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి 211 అని పెట్టండి. ఓన్ నెంబర్ పెడతాం. మీరు కారు కొనకు ఓన్ నెంబర్స్ ఇస్తుంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోద్ది. వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా అమ్మకం ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్లో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సాధారణ యాక్చువల్ అయితే మనం ఈరోజు ఇంటికాడ కొంచెం బిజీలో ఉన్నాం, అందుకే మనం కార్స్ ఎక్కువ లైవ్లో రాలేకపోతున్నాం. ఇంకా ఓకే పెడతాం, మ్యాక్సిమం అయితే మీకోసం పెడుతూనే ఉంటాం. ఇదైతే HUNDAI Sonata automatic diesel version, మంచి మైలేజ్ వస్తుంది అంటున్నారు. 2,65,000, దాంట్లో నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. ఆటోమేటిక్ డీజిల్ వర్షన్, ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది, మొత్తం లోపల టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. ఫ్యాన్సీ నెంబర్ 4646, ఓకేనా? 2,65,000 కూడా నెగోషియబుల్ ఉంటుంది, తగ్గిస్తారు, ఫైనల్ కాదు, ఓకేనా? మ్యాగ్ వీల్స్ ఉన్నాయి, టాప్ ఎండ్ మోడల్ అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్ ఉందని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం కంప్లీట్ చెక్ చేసుకోండి. హైదరాబాద్ కుషాయిగూడ ఈసీఐఎల్లో కార్ అయితే ఉంది, ఓకేనా? కార్ అయితే ఇది HUNDAI Sonata automatic 2009, 2024 papers validity ఉంది, డీజిల్ వర్షన్, ఓకేనా? వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Right, best of luck. ఏమైనా అయితే good evening, good evening, good evening. Right అన్నా, గుడ్ ఈవినింగ్.